మనం చూసుకున్నట్లయితే ఏదైతే rythu bharosa పథకానికి సంబంధించి నిధులు విడుదల చేయాలో దానికి సంబంధించి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎక్కడికక్కడ అభిప్రాయ సేకరణ అయితే జరుగుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న rythu bharosa పథకంపై రైతుల అభిప్రాయాల సేకరణ కార్యక్రమం జరుగుతూనే ఉంది. అయితే మనకి శనివారం కూడా ఈ కార్యక్రమం జరిగింది. సో దీనికి సంబంధించి రైతులు ముఖ్యంగా అధికారులు ఎవరైతే ఉన్నారో రైతు నాయకులకు సంబంధించి రైతులతో సంబంధించి మాట్లాడడం అయితే జరుగుతుంది. rythu bharosa పథకంపై రైతులు తమ అభిప్రాయాలను అయితే నేరుగా వ్యక్తపరచాలని కోరుతూ ఉన్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అధిక సంఖ్యలో రైతులు పాల్గొని వారి అభిప్రాయాన్ని అయితే తెలిపారు. ముఖ్యంగా ప్రతి ఎకరాకి rythu bharosa కల్పించాలని కోరారు. రైతు అభిప్రాయాలను స్వీకరించిన అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే అత్యధికంగా రైతులందరూ కూడా 10 ఎకరాల వరకు కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. తొందరలోనే దీనికి సంబంధించి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తొందరలోనే దీనికి సంబంధించి rythu bharosa డబ్బులు అయితే విడుదలైతే కాబోతున్నాయి అన్నమాట. దానికి సంబంధించి ముందుగానే రైతుల దగ్గర నుంచి అభిప్రాయాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ రైతు భరోసాకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.